ఆకాశవాణి. ఒకరికొకరు నాటిక. రచన శ్రీమతి చలసాని రాజ్యలక్ష్మి. నిర్వహణ శ్రీ బహదూర్ షా రామ్మోహన్ రావు. ఒకరికొకరు నాటిక.
ఒరేయ్ చిన్ని, హోంవర్క్ పుస్తకాలు అవి జాగ్రత్తగా బ్యాగులో పెట్టుకున్నావా? ఇందా, ఇదిగో ఈ లంచ్ బాక్స్ తీసుకో. ఏమిట్రా నీకంటే నీ చెల్లెలేనయం, బుద్ధిగా ముందే తయారై ఎంచక్కా బయట ఎలా నిలబడిందో చూడు. పదరా చిన్ని చిన్ని, రోడ్డు దాటేప్పుడు అటూ ఇటూ చూసి దాటండి. చిన్నారి, అన్నయ్య చెయ్యి పట్టుకుని నడవే, జాగ్రత్త. Tata, bye bye.
ఏమమ్మో శాంతమ్మత్త, టాటా బై బై అంటూ ఎన్నాళ్ళు ఇలా చేతులు ఊపుతావు గాని లోపలికి పదవమ్మా.
ఏమిటో ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు తప్పదు కదుటే కళ్యాణి.
నీ పిల్లలకి చేతులూపి పంపావు, పెద్దవాళ్ళని చేసి ప్రయోజకుల్ని కూడా చేశావు, చాలదా? ఇంకా వాళ్ళ పిల్లలకు కూడా నువ్వే చేతులూపాలా?
తప్పే ఉంది కళ్యాణి, వీళ్ళు మాత్రం నా పిల్లలు కాదా ఏమిటి?
కాదని ఎవరన్నారు? వాళ్ళకి అమ్మా నాన్న ఉన్నారుగా, వాళ్ళకి లేవా చేతులు? తిని కూర్చోవాల్సిన వయసులో నీకెందుకీ చాకిరీ?
ఒకే ఇంట్లో ఉన్నప్పుడు ఎవరి వీలుని బట్టి వాళ్ళు సర్దుకుపోవడమే. అయినా ఇది ఒక చాకరీయేనా చెప్పు. అబ్బాయి చూస్తే డ్యూటీ మీద క్యాంపుకి వెళ్ళాడు, కోడలేమో హడావిడి హడావిడిగా ఆఫీసుకు తయారైపోతోంది. ఏమిటో ఎవరి హడావిడి వారిది. రారా, ఇలా నిలబడే ఉన్నావేమిటి? రా కూర్చో కళ్యాణి.
కూర్చోక చేసే పని మాత్రం ఏముందిలే.
అప్పుడే ఇంటి పనులన్నీ అయిపోయా ఏమిటి?
అవ్వడమా, పనులకేముంది, చేస్తున్న కొద్దీ పుడుతూనే ఉంటాయి. ఇంటి దగ్గర మీ అబ్బాయి మంచి హుషారులో ఉన్నారు.
ఆహా,
ఒక్క పనైనా నన్ను ముట్టుకోనిస్తేనా? సరే, చేసే పనికి అడ్డం ఎందుకని కాలక్షేపానికి కాసేపులా వచ్చాను.
అదృష్టవంతురాలివే.
సర్లే, నా అదృష్టం సంగతి చెప్పు.
నీ అదృష్టానికి ఏమిటే కళ్యాణి, అబ్బాయా బుద్ధిమంతుడు, బాగా డబ్బులు పోగేశాడు. ఏదో పిల్లా జల్లా లేరనే ఒక్క వెలితి తప్ప.
వెలితా? పిల్లలా? వద్దు బాబాయ్ వద్దు. ఏ పిల్లలు వద్దు తల్లి. పిల్లలున్న వాళ్ళంతా ఎంత సుఖపడిపోతున్నారో చూస్తున్నాంగా. లేకపోతే లేరని ఒక్కటే బాధ, ఉన్న దగ్గర నుంచి అన్ని బాధలే. వద్దు బాబు.
అంతేనంటావా?
నమస్కారం కళ్యాణి గారు, బాగున్నారా?
పర్వాలేదమ్మా.
అత్తయ్య.
ఏమిటి సుశీల?
పిల్లలు తయారయ్యారా?
నీ పిల్లలు తయారవడం, మీ అత్తగారు చేతులూపి సాగనంపడం అన్నీ అయ్యాయమ్మా. అదృష్టవంతురాలివి. నీ అత్తలాంటి అత్త నాకు కూడా ఉంటేనా?
నేను వస్తున్నాగా అత్తయ్య, ఇంకా వాళ్ళకి స్కూల్కి టైం ఉందిగా.
ఒక్కడుగు ముందుగా పెడితే తప్పేమీ లేదు గాని నీ పని కానీ అమ్మా. వెళ్ళు, వెళ్ళి టిఫిన్ చేయి, డైనింగ్ టేబుల్ మీద సిద్ధంగా ఉంది.
టైం లేదత్తయ్య, ఈ రోజుకి మా క్యాంటీన్లో చేస్తానులేండి.
ఏమ్మా?
ఆఫీస్లో ఆడిటింగ్ అవుతోంది, నేను త్వరగా వెళ్ళాలి అత్తయ్య. ఏది హ్యాండ్ బ్యాగ్ ఒకటి కనిపించదు.
ఇదిగోనమ్మా, ఇందా.
వస్తానత్తయ్య. వస్తా కళ్యాణి గారు.
అలాగేనమ్మా.
అత్తయ్య, నేను రావడం లేట్ అవ్వచ్చు, పిల్లల్ని సాయంత్రం.
నేను చూస్తాలేమ్మా, నువ్వు నిశ్చింతగా వెళ్ళు.
సరేనత్తయ్య.
చూస్తుండగానే రోజులు ఎంత మారిపోయాయి. తెల్లారి లేచేసరికి డబ్బు సంపాదన, ఎంతసేపు అదే అవ. తెల్లారేసరికి సింగారించుకొని టింగురంగాని ఆఫీసులకు వెళ్ళిపోవడమే. చేసేవాళ్ల నెత్తినే చాకిరంతాను.
ఏటమ్మా కల్లమ్మా, నువ్వు ఏడున్నావా తల్లి?
నీకెన్నిసార్లు చెప్పానే, నా పేరు కల్లమ్మ కాదు, కళ్యాణి. ఏది అను? కళ్యాణి.
కల్లమ్మ.
కళ్యాణి.
ఏదో ఒకటి అమ్మా, ఇల్లు తిరిగి బట్టలు ఉతికేటోళ్ళం, నోరు తిరగని పేరెట్టుకుంటే ఎలా చెప్పండి? చూడండి శాంతమ్మ గోరు, అది పేరంటే పలకడానికి ఈజీగా ఉండాలి కానీ.
నీకు నోరు తిరగదని పెద్దోళ్ళు పెట్టిన పేరు మార్చుకోమంటావా?
వద్దు కానిలే అమ్మా, అప్పుడే తెల్లారిపోన్నదా, ఇల్లంట బయలుపోనారు. ఎలవమ్మా, ఇంటికెళ్ళి ఆడ నీ పెనిమిటి ఒంటిగా చెయ్యి కాల్చుకుంటున్నాడు.
మరింకే జంటగా నీ సయ్యి అందించలేకపోనావా?
అదేటమ్మా అలాగనిసినారు, మీరుండగా నా చెయ్యి ఎందుకు, మీది మరీ ఇడ్డూరం కాకపోతేను.
లేకపోతే ఏమిటే, బాత్రూంలో బట్టలు నానబెట్టాను, కాస్త ఉతికి ఆరేయండి అని చెప్పాను, చారు పోపు పెట్టండి అన్నాను. అనేసి ఇలా వస్తే ఆ మాత్రం దానికే ఆపసోపాలు పడిపోయి ఊరంతా చాటింపెయ్యాలా?
అమ్మా అమ్మా తప్పైపోనా తల్లి, ఆయనేటి సాటింపేయలేదు, నాను చూసినాను కాబట్టి అంటున్నా. ఇప్పుడు వెళ్ళి ఆయన గోర మీద పడిపోయారు గనక పాపం పిచ్చి మహారాజు.
అంత జాలి పడిపోనక్కర్లేదులే.
మగాడికి ఎందుకు ఆడంగి పనులు? ఎలాండి వెళ్ళి ముందు అవి చూడండి, మీ అసుకు ఏడకి పోదు, ఆ శాంతమ్మ గారు ఏడకి పోరు.
ఓసే సీతాలు, అత్తపోరు తప్పిందంటే నీ పోరు ఎక్కువైపోయిందేటే. ఆ విఆర్ఎస్ పుణ్యమా అని ఉద్యోగం నుంచి ముందే దిగిపోయాడు మా ఆయన. చేసే పాటు మాత్రం ఏముంది చెప్పు, చెయ్యని. ఒంట్లో కొవ్వు కూడా కాస్త తరుగుతుంది. అయినా ఈ విషయాలన్నీ నీకెందుకే, వెళ్ళ వెళ్ళి నీ పని చూసుకో.
అదండి కథ. నోరు ఉండబట్టలేక అడిగితే ఇలా దబాయింపు. సర్లే నాకెందుకు కానీ శాంతమ్మ గారు బట్టలేయండి, వెళ్తాను.
కాసేపు ఆగవే, కొంచెం టీ పెట్టి పట్టుకొస్తాను. కళ్యాణి, ఒక్క నిమిషం కూర్చో.
అలాగే.
ఆ చేత్తోనే నాకు కూడా ఓ ట్రాంగ్ టీ ఇయ్యమ్మా.
పిన్ని, పిన్ని, కళ్యాణి, మా పిన్నేది?
వంటగదిలోకి వెళ్ళింది. రా కస్తూరి, రా కూర్చో.
కూర్చుంటే ఇంటి పనులు ఎట్లా అవుతాయే తల్లి?
ఏమమ్మో శాంతమ్మ గారు, మరో టీ ఎక్ట్రా, ఈ టీ లైట్గా.
అబ్బబ్బబ్బా, ఏమిటి ఆ కేకలు? చెప్పేదేదో దగ్గరకెళ్ళి చెప్పొచ్చుగా.
పోనీలే కళ్యాణి, వేస్తే వేసింది లెద్దు కేకలు. మళ్ళీ ఆ బట్టలతో అట్టెళ్ళడం ఎందుకు? మురికి బట్టలు అదీను.
ఏమమ్మో, మురికి బట్టలకే గాని మడిసికేం పట్టదులేండి. అయినా ఈ మురికంతా ఎవరిదంట?
సర్లే గాని ఆపవే, కదిలిస్తే చాలు కందిరీగలాగా కొడతావు. సరే గాని కస్తూరి, పూజ అయ్యిందా?
ఏది కళ్యాణి, ఎక్కడా పూజ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. ఏమిటో ఈవేళ అన్నీ ఆలస్యమే.
ఏ?
మీ అన్నయ్య రాత్రి ఆలస్యంగా వచ్చారు, ఇంకా లేవనే లేదు. ఇదిగో ఈలోపు పూజకి కాస్త పూల కోసమని ఇలా వచ్చాను. అమ్మో, ఈలోగా ఆయన లేస్తారో ఏంటో.
అప్పుడే ఎక్కడ లేస్తారులేండి. ఆయన గోరిది చంద్రవంశం కదా. చంద్రుడు తిరగాడే ఏలలోనే అతగాడు తిరగాడాల, సూర్యుడు తిరగాడే ఏలలో తొంగోవాల. కళ్ళమ్మ యజమాని గారు చూడండి, సూర్యుడు వంశం. అందుకే సూర్యుడు లేచే ఏళకు లేచి శుభ్రంగా తయారయ్యి వంట చేసుకుంటుండ్రు.
ఛ, ఊరుకోవే సీతాలు, అన్నీ సింగినాదం కబుర్లు చెబుతావు.
సింగినాదం ఊసులా? పోనీ ఆ అమ్మగారిని అడగండి. ఏ అమ్మా నా చెప్పేది
నిజమే. అయితే ఏంటే, మగవాడంటే వంట చేయకూడదా?
అలా అనకు కళ్యాణి, పాపం భర్తంటే దైవంతో సమానం. వాళ్ళు క్షేమంగా ఉన్నంత వరకే కదా మనకి ఈ విలువ, గౌరవం, ఈ తాళిబొట్టుకు అందమును.
అదండి సంగతి. రాత్రులు పీకల మొయ్య తాగి తందనాలు, పగటేల నిద్ర. ఈ అమ్మగారేమో తెల్లారే తలికి అతగోడు కాలికి పాద పూజలు, నోటికి పాయసాలు, నెయ్యద్దాలు. ఆ దుట్టవంతులు పుడితే అలా పెట్టి పుట్టాల.
ఏమిటే సీతాలు, ఆ నోటికి తాళం ఉండదా? ఎంతసేపు ఏదో ఒకటి వాగాలా? ఇదిగో టీ తీసుకో. కస్తూరి, నువ్వు వచ్చి ఎంతసేపు అయింది?
ఆ వాగుడుకాయ మరో టీ అని కేక వేసింది చూడండి, అప్పుడు ఆ టీ కస్తూరి కోసమే.
టీ తీసుకో కస్తూరి.
వద్దులే పిన్ని, ఇంకా పూజ పూర్తవలేదు, మీరు తీసుకోండి.
పర్వాలేదులే కస్తూరి, తీసుకో.
పోనీలే, ఇవ్వు పిన్ని.
ఏం కస్తూరి, వారం రోజులుగా కనపడ్డమే మానేశావు, పువ్వులకు కూడా రాలేదు.
ఎక్కడ పిన్ని తీరికేది? ఆయనేమో వాళ్ళ స్నేహితులతో అరకు బొర్రా గుహలు అవి చూసొస్తామని టూర్ మీద వెళ్ళారు. నాకేమో మా భజన సమాజం వాళ్ళు వదలరు కదా, ఆయన ఎలాగూ లేరు కదా అని భజన సమాజంతో రోజుకో ఊరు భజనలకు వెళ్తున్నాను.
నువ్విలా చెప్పా పెట్టకుండా ప్రోగ్రాంలు పెట్టుకుంటే మేమేమిపోతామే తల్లి. ఈ 4 రోజులు పలకరించే వాళ్ళు లేక పిచ్చెక్కినట్టయింది.
టీ తాగేవు కదే కళ్యాణి, నాతో కాస్త పెరట్లోకి సాయం రాకూడదు? అక్కడంతా గుబురు గుబురుగా భయంగా ఉంటుంది. పూలు కోసి తెచ్చుకుందాం.
ఇంత భయమైతే ఎలాగే తల్లి, పద.
ఏమిటే సీతాలు, ఏమిటా మాటలు? నోటికొచ్చినట్లు ఎంత మాట పడితే అంత మాట అనేయడమేనా?
ఊరుకోండమ్మా, నాకు భయం ఏంటండి? వాళ్ళకి అలాగే డోసు ఇవ్వాలండి, లేకపోతే దారికి రారు.
అలాగని నువ్వు బాగు చేయగలవా? వింటాం, ఊరుకోవడం, మనల్ని కాదులే అని సరిపెట్టుకోవడం, అంత మాత్రాన మన అంతస్తేమీ తగ్గిపోలేదుగా.
తమరట్ట ఉండగలరమ్మా, నానట్ట ఉండలేను. మీ రోజులు ఏరు శాంతమ్మ గారు, పేరుకు తగ్గట్టుగా ఉంటారు మీరు. దెబ్బకి దెబ్బ, మాటకి మాట అంతే. నాకేటండి భయం? నాను కట్టబడి బట్టలు ఉతుకుతున్నాను, వాళ్ళు డబ్బులు ఎత్తున్నారు, అంతవరకే. అది దాటి చదువు లేనోళ్ళం కదా అని నీసాకరంగా మాట్లాడితే నా నోరేటి పలుకుద్దో నాకే తెలదో.
చాలే ఊరుకో, ఎంతమందితోటి ఇలా తవ్వు పెట్టుకుంటావు? లోకమంతా ఇలాగే మారిపోయింది.
నాకొంత నాకేటమ్మా, నా నన్నోళ్ళు మాత్రం నన్ను వదలను.
సర్లే ఊరుకో, అదిగో వాళ్ళు వస్తున్నారు.
పిన్ని, ఏది మీ సుశీల కనబడితే?
అయ్యో కర్మ, నువ్వొక ముద్దవతారం. మనకు తెల్లారలేదని అందరికీ తెల్లారకుండా ఉంటుందా ఏంటి? నీటుగా తయారవడం, పనులన్నీ అత్త మీద నెట్టడం, హాయిగా వెళ్ళిపోవడం అన్నీ అయినాయి. ఇందాక సీతాలంది చూడు, పెట్టి పుట్టాలి అని అదన్నమాట.
కళ్యాణి, ఏమిటో ఈ హడావిళ్ళు పరిగెత్తడాలును. ఏ మనం లేము హాయిగాను? ఎందుకొచ్చిన పరుగులు సుఖం లేకుండాను పొద్దస్తమానం చాకిరీ తప్ప.
ఏం చాకిరీలెద్దు, ఆఫీసులో వాళ్ళేదో కష్టపడిపోయినట్టు అనుకుంటాం గాని ఆ ఫ్యాన్ల కింద ఏసీ గదుల్లోనూ కట్టిన చీర కట్టకుండా మడత నలగకుండా ఇదేగా వాళ్ళు చేసే చాకిరీ.
బాగా చెప్పావు కళ్యాణి, నూరేళ్లు బ్రతుకు. అన్నిటికీ మనసు చంపుకుని ఇష్టం ఉన్నా లేకపోయినా అయిందానికి కాందానికి గంగిరెద్దులా తలూపాలి. మనసులో లేకపోయినా మొహం మీద ఎంత నవ్వు పులుముకొని మాట్లాడాలి.
మరే
డబ్బులొస్తే రావచ్చు కాని కళ్యాణి, పనికి మాలిన చాకిరీ. ఎదవ డబ్బు ఎవడికి కావాలి చెప్పు? మనిషిగా బ్రతకాలి గాని.
బాగా చెప్పావు కస్తూరి. ఎవరేమనుకున్నా చెప్పదలుచుకుంది కుండ బద్దలు కొట్టినట్టు చెప్తావు. అందుకే నువ్వన్నా నీ మాటన్నా నాకంత ఇష్టం.
ఇంతకీ మీరనేదేటి? ఆడదంటే ఇంట్లోనే కూర్చోవాలా?
మరి తరతరాల నుంచి వస్తున్న ఆచారం కదా మంది. మగాడు కష్టపడాలి, ఆడది ఇంట్లో వండి వార్చి పెట్టాలి అని.
పోనీ మీ మాటకే వద్దాం. కళ్ళమ్మ గారి ఇంటైనా వంట చేస్తుంటే మరి ఈవిడ గోరు ఎల్లంటే సికాలు కొడుతున్నారు కదా.
అదిగో అదిగో, నీకదే చెప్తున్నాను, నా ఊసు ఎత్తొద్దు అని ఎన్నిసార్లు చెప్పాను నీకు?
మీ ఊసు ఎవ్వరూ ఎత్తనాకు వీల్లేదు, మీకు మాత్రం ఊళ్ళో ఊసులన్నీ కావాలా.
సీతాలు ఊరుకో.
మీరుండండి అమ్మా, నానిప్పుడు నోరు ఇప్పకపోతే చాలా డేంజర్ అయిపోద్ది. సరేనమ్మా, మీ మాటకే వస్తున్నా. ఇప్పుడు నానున్నాను, ఇల్లు దాటకపోతే దినం తీరదు. మీ ఇళ్లల్లో ఉద్యోగాల పుణ్యమా అని ఇల్లు కదలడాలు ఇప్పుడు మొదలైనాయి. కానీ మాము తరతరాలుగా తెల్లారే తలకి ఇల్లు దాటుతున్నాం. మగాడు ఆడదాయి ఇద్దరం కట్టబడకపోతే దినం గడవదు. ఇది మగాడి పని, ఇది ఆడదాని పని అని వాటాలు వేసుకుంటే మామేటైపోతాము, మీరేటైపోదురు.
చాలుగాని నోరు ముయ్యవే. మీకు మాకు పోలికలు చెబుతున్నావు, మీకు తప్పదు.
మీకు తప్పదు. రోజులు మారినాయి. అన్నీ కావాలంటే ఇంట్లో కూకుంటే అవదు, రోడ్డు ఎక్కాల. మగోడు ఆడది ఇద్దరూ కట్టబడితే గాని గడవని రోజులు వచ్చినాయి.
గడవని రోజులు కాదే, చెడిపోయే రోజులను.
ఏటమ్మో ఇందాక నుంచి చూస్తున్నాను, ఏటండి ఏటి సూటిపోటి మాటలు ఎక్కువైపోయినాయి. అవతలోళ్ళు ఏటనుకుంటారో, మనసుకి ఎంత సాలు వస్తుందో కానుకోరేటి. ఆ అమ్మని చూడండి ఎంత చిన్నబుచ్చుకున్నారో. వయసు వచ్చింది కానీ ఏటనాలో ఏట అనకూడదో కూడా తెలీదు. నాలాటోళ్ళకి చెప్పాల్సింది పోయి నాతోటి చెప్పించుకుంటున్నారేటే. ఇది మరీ విడ్డూరం కాకపోతేనా?
సీతాలు, నీకు చదువు లేకపోయినా నాలుగిళ్ళు తిరుగుతావు కనుక లోకజ్ఞానం ఏమిటో నీకు తెలిసే. మనిషిలో ఆశ పెరిగిపోయి ఆలోచనలు వెర్రితలలు వేసేసరికి సంతృప్తి లేక మనిషికి భూమండలమంతా ఆక్రమించెయ్యాలన్నంత దురాశ పుట్టింది. అందుకని జంతువులుండే అడవులు తొప్పలు కూడా నరికేసి ఆక్రమించేసుకుంటున్నాడు మానవుడు. ఈరోజు మనిషే జంతువులా మారిపోయి జంతువులా ప్రవర్తిస్తున్నాడు.
బాగా చెప్పినారు. అందుకే తెల్లారేసరికి మగోడికి పనొగ్గేసి ఊరు మీదకి బయలుదేరారు.
అదే చెప్తున్నాను, రోజులు మారిపోయాయి. ఇది మగాడే చెయ్యాలి, ఇది ఆడదే చెయ్యాలి అన్నది లేదు. ఎవరి వీలును బట్టి వాళ్ళు చేసుకుపోవడమే. అందులో చిన్నతనమేముంది? అయినా చేసేది ఎవరి కోసం? ఇంట్లో వాళ్ళ కోసమే కదా. పగలంతా ఇద్దరూ కష్టపడి అలసిపోయి ఇంటికొచ్చినప్పుడు ఒకళ్ళు కూర్చుని మరొకళ్ళు చెయ్యాలంటే ఎలా అవుతుందో చెప్పు.
ఇక్కడ అలా కాదుగా, ఇద్దరూ ఊరికే తిని కూర్చునేవాళ్లేగా. మరి అలాంటప్పుడు ఇంటో పని ఆ పిచ్చి మహారాజులు కొగ్గేసి ఊరు మీద పడి ఈ మాటలేంటి అమ్మగారు?
ఏంటే ఏంటే తెగ నీలుగుతున్నావు? నాలుగు తన్నేవాళ్ళు లేక?
ఏంటమ్మో ఏంటి కథ? తంతావా రా తన్ను.
తన్నులు మాకేం కొత్త కాదమ్మోయ్. ఏటి మర్యాదస్తురాలు అనుకుంటున్నారేమో, బండ మీద వేసి బట్టలు ఉతికినట్లు ఉతికి పిండి ఆరేసేయగలను, జాగ్రత్త. రోజంతా నీళ్లతో నాని ఒళ్ళు సేవ చేరి మా గట్టిగా ఉంటుంది. నా ఒళ్ళే కాదు మరి దెబ్బ కూడా సేవగానే ఉంటుంది. ఇళ్ళకెళ్ళి మొగులతో కాపడాలు పెట్టించుకోవాలా.
ఏటి సీతాలు, ఏంటి వాగుతున్నావే నువ్వు?
ఏటమ్మా ఏటి?
కళ్యాణి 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 కళ్యాణి, నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో.
ఏం వాగుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడే మాటేనా?
సీతాలు నువ్వు ఊరుకో.
మీరేటమ్మగారు గడిగడికి నన్నే ఊరుకోమంటారు? ఇల్లంతా చెత్తట్టుకొని మురుగుల్లో ఉన్నోళ్ళు ఇళ్ళు, అది కానుకోక ఊరంతా చెత్త, మా మాత్రం మంచోళ్ళు అంటారేటి?
అయితే మేం మంచోళ్ళం కాదా?
ఆ మామంటారా మళ్ళీ?
ఆగండి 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 ఆగండి, నేను చెప్తున్నానుగా, అందరూ ఊరుకోండి.
నలుగురు కలిస్తే నాలుగు మంచి మాటలు ఆడుకోవాలి. అవి మాలాంటి చదువులేని వాళ్ళకి మేలు చేయాలి. అంతేగాని పనికి మాలిన నోసులు పనికి మాలిన మాటలు. మా బట్టలు ఉతికే సాకల బండ ఊరవతలు అక్కడెక్కడో సాకరేవులో కాదు ఉండాల్సింది, అది అట్టుకొచ్చి మీ మధ్యనే వెయ్యాల. మురికి పట్టిన మీ గుడ్డలే కాదు, కిలుం పట్టిన మీ మనసులను కూడా ఎప్పటికప్పుడు ఉతుకుతూనే ఉండాలి. లేకపోతే నామనేది.
నువ్వెందుకు అలా రెచ్చిపోతున్నావు? మేం అన్నదెవర్ని, నువ్వు మాట్లాడే మాటలేంటి? కోడళ్ళొచ్చిన తర్వాతైనా అత్తలు సుఖపడకూడదా అన్నాం. ఆ మాటలకి ఇంత దీర్ఘాలు తీయాలా? ఈనాటి కోడళ్ళు అత్తకిచ్చే గౌరవం ఇంతేనా అని మాలో మేము అనుకుంటే ఇంత రాద్ధాంతమా? అయినా మాట్లాడాల్సిన బాధపడాల్సిన ఇంటిగలావిడ బాగానే ఉంది, మధ్యన నీకేంటట కందకలేని దురద మరి దేనికో అన్నట్టు.
దీంట్లో ఎవరు మాట్లాడడానికి ఏముంది చెప్పు? మాటకు మాట పెరగడం తప్ప. అయినా కళ్యాణి, అది మాత్రం అన్నదాంట్లో తప్పే ఉంది. మీ ఆరోపణలకి జవాబుగా తన ధోరణిలో తాను మాట్లాడింది. కాకపోతే కొంచెం మాటల్లో మోటుతనం అంతే.
అంతే, కొంచెం మోటుతనం. అలాగే దాన్ని వెనకేసుకురండి. ఇలా అలసివ్వబట్టే నెత్తినెక్కి కూర్చుంటోంది. అరే, నీ కోడలు ప్రవర్తన నీ విషయంలో మాకు కొంచెం బాధ అనిపించింది, అందుకే అలా మాట్లాడాం.
ఏ నా కోడలు ప్రవర్తనలో మీకు అంత దోషం ఏం కనిపించింది చెప్పండి? నా కోడలు నా పట్ల ఇలా ఉంటోంది అలా ఉంటోంది అని నేను ఎప్పుడైనా ఎవరితోటైనా అన్నానా?
నువ్వనవు, నువ్వొక సత్యకాలపు మనిషివి. చూసేవాళ్ళు మాకు బాధ అనిపిస్తోంది.
బాధ కాదే, ఈర్ష్య. సాటి మనిషి మనకంటే బాగుందనే బాధ, తను కూడా స్వతంత్రంగా డబ్బు సంపాదించుకుంటోంది అనే ద్వేషం. ఆ ఈర్ష్య ద్వేషాల మీద బాధ కనికరం అనే ముసుగేసి చూపించే ప్రయత్నం చెయ్యకండి. నేనంటే ఎంతో గౌరవం నా కోడలికి. నాకది కన్న కూతుర్లాగే కనిపిస్తోంది.
తమరెంత చెప్పినా కుక్కతోక వంకర నమ్మగారు, ఆ వంకర తీయడం మీ వల్ల కాదు.
చాలే ఆపు. అదే చెప్తున్నాను, మాటకి మాటే జవాబు కాదు.
అసలు విషయాన్ని అర్థమయ్యేలా సౌమ్యంగా కూడా చెప్పొచ్చునమ్మా.
అడ్డమైన వాళ్ల చేత పాఠాలు చెప్పించుకోవాల్సిన అవసరం మాకు లేదు. పదవదిన బుద్ధి తక్కువే కదిలించాం, లెంపలేసుకుంటున్నాం. మళ్ళీ ఇంకోసారి నీ గురించి కానీ నీ కోడల గురించి కానీ మాట్లాడితే చెప్పెట్టి కొట్టు. పదోదిన ఇంకా నిలబడ్డావేంటి?
వస్తాం పిన్ని, ఇంటికొచ్చే వాళ్ళ నోళ్ళు కాస్త అదుపులో పెట్టుకోమని చెప్పు.
ఆ అమ్మగారు ఇప్పటిదాకా అందరికీ చెప్పింది అదే. వెళ్ళిరండి.
ఏంటే సీతలు, ఏం వాగుతున్నావే నువ్వు?
ఊరుకో కళ్యాణి, దాంతో మనకేంటి? చి పద.
అమ్మయ్యా, వాన వెలిసినట్టుందమ్మా. అయినా ఇలాంటి కుక్కల్ని చేరనిస్తారేటమ్మగారు?
ఎందుకే నీకంత నోటి దురుసు? మామూలుగా మాట్లాడడం రాదా?
వాళ్ళు అలా మాట్లాడినంతకాలం నా నోరు ఇంతేనమ్మగారు, మారదు కాక మారదు. బట్టలేంటమ్మా, వెళ్ళొత్తాను. అదేటి సిన్నమ్మగారు అప్పుడు వచ్చేసినారేటి?
అత్తయ్య, అంత హడావుడిగా వెళ్ళానా? ఈరోజు ఆఫీస్లో స్ట్రైక్.
స్ట్రైకా? ఎందుకమ్మా?
మా కొలీగ్ రాంబాబు గారు లేరు?
ఎవరు, ఆ మూర్తిగారు అబ్బాయేనా?
మూర్తిగారా?
అదేనమ్మా, ఆ రాంబాబు భార్య కూడా మీ ఆఫీసులోనే కదా ఆఫీసర్గా ఉంటా.
ఆ రాంబాబు గారే.
ఇంతకీ ఏమిటి విషయం?
ఆవిడ ఆఫీసర్ కదా, ఆడిట్ రిపోర్ట్లో అబ్జెక్షన్ గురించి వాళ్ళ ఆయన రాంబాబు గారిని ఎక్స్ప్లెనేషన్ అడిగింది.
ఆహా.
దాంతో ఇన్సల్ట్ ఫీల్ అయ్యి అది ఆఫీస్ అని కూడా చూడకుండా భార్య మీద చేయి చేసుకున్నాడు.
అయ్యో అయ్యో,
దాంతో ఆఫీసర్లు మా లేడీ స్టాఫ్ స్ట్రైక్ చేస్తున్నారు అత్తయ్య.
ఏటమ్మా బోధపడలేదు, మళ్ళీ చెప్పండి.
ఏం లేదే, వీళ్ళ ఆఫీసులో భార్యాభర్తలిద్దరూ పనిచేస్తున్నారు. భర్త గుమాస్తా అయితే భార్య ఆఫీసరు.
అమ్మో, పెళ్ళామే పెద్ద ఆఫీసర్ అన్నమాట.
అయితే భర్త ఏదో తప్పు చేశాడని ఆ ఆఫీసరమ్మ ఈ తప్పు ఎందుకు జరిగింది అని భర్తను నిలదీసి అడిగిందిట.
శాబాసు,
దానికి ఆ మొగుడు అవమానంగా తీసుకుని అది ఆఫీసర్ని కూడా చూడకుండా పెళ్ళాన్ని కొట్టేట.
ఆడికేటి పోయే కాలం.
ఏముంది, మొగుణ్ణి మగాణ్ణి అనే అహంకారం. అయితే ఆవిడ మొగుడని చూడకుండా పై ఆఫీసర్కి జరిగిన విషయం అంతా రిపోర్ట్ చేసిందిట.
గది అందరూ ఆ అమ్మగోరులాగా ధైర్యంగా ఉండాల. తప్పు చేసినోడిని ఎప్పుడైనా నిలదీయాల. ఆ అమ్మ మంచి పని చేసింది కదా అమ్మగారు. ఆడదంటే అలా ఉండాల.
అమ్మా సుశీల.
ఏమిటత్తయ్యా?
నిజంగా ఆ పిల్లని అభినందించాలమ్మా. భర్తని కూడా చూడకుండా సరైన నిర్ణయం తీసుకుంది. ఆడవారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది. ఎంత ఆశ్చర్యం! పరాయి మనిషి కంట పడకూడదని ఇంట్లో తలుపు చాటు నుంచి కొంగు చాటు పెట్టుకుని ఇంటికొచ్చిన అతిథుల్ని పలకరించిన మా తరం, పురుషుడితో సమానంగా ధీటుగా తలెత్తుకుని ధైర్యంగా తిరిగే మీ తరం, ఈ రెండు తరాల అంతరం కేవలం ఒక్క తరమే. ఇదే అభివృద్ధిలోనూ నాగరికతలోనూ భాగం.
మనకు ఆ రాంబాబు భార్య ఆదర్శం కావాలమ్మా. అలాంటి వాళ్ళ అవసరం సమాజానికి నేడు చాలా ఉంది. నా అభినందనలు తెలియచేయమ్మా. అన్నట్టు సుశీల, ఓసారి ఆ అమ్మాయిని మన ఇంటికి కాఫీకి పిలువు.
తప్పకుండా తీసుకొస్తానత్తయ్య.
మీరింతవరకు ఒకరికొకరు నాటిక విన్నారు. రచన శ్రీమతి చలసాని రాజ్యలక్ష్మి గారు. ఇందులో పాత్రలు పాత్రధారులు: Shantamma Shrimati D Vasumitra, Susheela Shrimati C Subhadradevi, Kalyani Shrimati Duvva Venkatakumari, Kasturi Shrimati PVVS Nagamani, Seethalu Shrimati GV Lakshmi. కార్యక్రమ నిర్వహణ శ్రీ బహదూర్ షా రామ్మోహన్ రావు, సహకారం శ్రీ మండపాక రవి.